నెల్లూరు జిల్లా చిన్న చెరుకూరు నందు కాకుపల్లి సెంటర్ సమీపంలో ముత్తుకూరు రోడ్డు వద్ద ఈరోజు అంగరంగ వైభవంగా ఎం ఆర్ ప్రాపర్టీస్ ఎంపైర్ సిటీ లేఅవుట్ను ఘనంగా ఎం ఆర్ ప్రాపర్టీస్ అధినేత మురళి రెడ్డి ప్రారంభించడం జరిగింది. విఆర్సి నుండి కేవలం పది నిమిషాలకు తమ లేఅవుట్కు చేరవచ్చునని, ధనలక్ష్మీపురం నుండి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందని, ఫ్లాట్ బుక్ చేసిన వారికి క్లబ్ మెంబర్షిప్ కార్డు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, E V M charging stations, C C cameras పరిరక్షణలో తమ లేఅవుట్ ఉంటుంది అని, ప్రారంభోత్సవ సందర్భంగా నలభై తొమ్మిది లక్షలకు విల్లా మరియు ఫ్లాట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమేనని, నెల్లూరు ప్రజలంతా కూడా ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో ఎంఆర్ ప్రాపర్టీస్ కార్యనిర్వాహకులు మురళి రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ ప్రాపర్టీస్ కార్యదర్శి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, స్థానికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఎంఆర్ ప్రాపర్టీస్ వారి ఆధ్వర్యంలో బిఆర్ ఎంపైర్ సిటీ అనే లేఅవుట్ని గొప్పగా ప్రారంభించాము. ఈ లేఅవుట్ ప్రత్యేకతలు: క్లబ్ హౌస్. ఈ లేఅవుట్లో ప్లాట్ కొన్న వాళ్ళకి క్లబ్ హౌస్లో ఉచితంగా మెంబర్షిప్ ఇస్తున్నాము. నలభై అడుగుల రోడ్లు సీసీ రోడ్లతోనూ, ముప్పై మూడు అడుగుల రోడ్లు సీసీ రోడ్లు మరియు విశాలమైన పార్కులు, విశాలమైన రోడ్లతో అందంగా తీర్చిదిద్దాము. ఎక్కడైనా లేఅవుట్లు అంటే సహజంగా తర్వాత చేస్తాము, అవి చేస్తామంటారు. కానీ మేము అన్ని డెవలప్మెంట్లతో నెల్లూరు నుంచి ముత్తుకూరుకి వెళ్ళే రోడ్లో అతి చేరువలో కాకుపల్లి దగ్గరలో ఉండేటువంటి లేఅవుట్. ఈ లేఅవుట్లో అతి తక్కువ రేట్లకే మేము ప్రకటించాము. ఎనభై ఐదు వేలు అంకణంతో అమ్ముతున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆహ్లాదకరమైన వాతావరణము. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ లేఅవుట్ను ఒకసారి చూస్తే ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. చూడండి, మీకు నచ్చితేనే కొనండి. ఎక్కడైనా కూడా లేఅవుట్లో ఏవేవో చెప్తారు, కానీ మేము అలా చెప్పడం లేదు. ఉన్నాయి చూసి కొనుక్కోమని, ప్రజలను ఉపయోగించుకోమని కోరుకుంటున్నాము. వన్ ఇయర్ లోపల ఇక్కడ కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి డబుల్ అవుద్దని మేము ఆశిస్తున్నాము. ఆ నమ్మకం కూడా ఇస్తున్నాము. గేటెడ్ కమ్యూనిటీ, నలభై ఎకరాల మెగా వెంచరు, అన్ని వసతులతో కల్పిస్తున్నాము. సీసీ కెమెరా సీసీ కెమెరాలు కవరేజ్ మరియు ఈవీఎం రీఛార్జ్, ఈవీఎం ఛార్జింగ్ station ఇస్తున్నాము. అన్ని మ్, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ కల్పిస్తున్నాము.
ప్రత్యేకంగా ఈరోజు మీరు ఏర్పాటు చేశారు. ఈ ఆఫర్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది?
ఉమ్. ఈ ఆఫర్ అనేది మేము మే ఎండింగ్ వరకు ఇస్తున్నాము. తర్వాత వన్ ల్యాక్ చేస్తాం అనుకున్నాం. ఇప్పుడు ఆఫర్ వరకు ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇస్తున్నాము. తర్వాత జూన్ ఫస్ట్ నుంచి మాత్రం వన్ ల్యాక్తో మేము కంటిన్యూ చేస్తాం.
రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి లోన్ ఫెసిలిటీ ఏమైనా కల్పిస్తారా?
ఆ, కల్పిస్తాం. బ్యాంక్ లోన్ సదుపాయం కలిగి ఉంది. డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, ప్రజలకి అందుబాటులోనే ఉంటుంది.
ఫర్దర్ ఎంక్వైరీకి కాంటాక్ట్ నెంబర్ చెప్పండి మీది.
Eight nine double seven double six double six six five.
మీ పేరునా?
మురళీరెడ్డి నేనే అండి, ఎంఆర్ ప్రాపర్టీస్ అధినేత, మురళీరెడ్డి ప్రాపర్టీస్. మాది బీవీ నగర్లో బ్రాంచ్ ఉంది. ఇక్కడ ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం లేఅవుట్లో. సహజంగా లేఅవుట్లో ఆఫీసులు ఉండవు. మేము కంటిన్యూగా మా ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. క్లబ్ హౌస్లో చేరిన వాళ్ళకి అందరికీ, ప్లాట్ కొన్న వాళ్ళందరికీ క్లబ్ క్లబ్ హౌస్ మెంబర్షిప్ ఇస్తున్నాము. మేము అన్ని పర్యవేక్షణ చేసి జాగ్రత్తగా చూసుకుంటాం ఆ కస్టమర్లను కూడా.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.